హాయ్ అందరూ బాగున్నారా మీరందరూ బాగుండాలి నా దేవుని కోరుకుంటూ నేను మీ అంటే మీ అందరి వాడు సో ఇవాళ టాపిక్లోకి వెళ్తే అసలు పేరెంట్స్ని ఇంటికాడ వదిలి బయట వెళ్ళి జాబులు చేయాలంటేనే చాలా భయంగా ఉంది సో నిన్నే మన మదనపల్లలో పట్ట పొగలే దొంగతనం జరిగింది సో ఒక మా వయసు అభిన్న మహిళ ఇంట్లో వంట చేసుకుంటుంటే పదకొండు గంటల సమయంలో ఒక వ్యక్తి ముసుగు వేసుకొని వచ్చి మాస్కు చేతికి బ్లౌజులు అంతా వేసుకొని వచ్చి ఇంట్లో వచ్చి తను నోరు అదన పెట్టేసి మెడలో ఉన్న గొలుసు అండ్ కమ్మలు లాక్కెళ్ళిపోయాడు సో ఇలాంటి వ్యక్తులు అసలు వయసు అయిన వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఎవరైనా ఇంకా హెల్ప్ చేయాలి అలాంటిది అలాంటి వాళ్ళ దగ్గర దొంగతనం ఏంటి నీచంగా మరీ దారుణమైపోతున్నారు వ్యక్తులు సో అలా తిన్న అలా దొంగతనం చేసి మీరు ఎత్తికెళ్ళి తిన్న సొత్తు మీకు అరగదురా బాబు ఏదైనా కష్టపడి సంపాదించుకుంటారా వయసు అయిపోయిన వాళ్ళ మీద మీ ప్రతాపాలు చూపించి దొంగతనాలు చేసేది బుద్ధి ఉండాలి ఓకే పోతే మహిళ కేసు పెట్టడం జరిగింది ఆల్రెడీ పోలీసులు సిసిటివి ఫుటేజ్ను పక్క లైన్లో సిసిటివి ఫుటేజ్ను తీసుకున్నారు అతను పారిపోతున్న దృశ్యాలు దొరికాయి దాని మీద కేసు దర్యాప్తు చేసి పోలీసులు తొందరగా అతను పట్టుకుంటామని చెప్పారు